Audio Jungle. Audio Jungle.
నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three are news. ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో విజయవాడ రూరల్ మండలం గొల్లపూడిలో గురువారం సాయంత్రం నిర్వహించిన ఎమ్మెల్సీ ఎన్నికల ఓటర్ల ఆత్మీయ సమావేశాన్ని పురస్కరించుకుని గొల్లపూడిలోని శాసనసభ్యుని వారి కార్యాలయానికి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల అభ్యర్థి మాజీ మంత్రివర్యులు శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, శాసన మండలి సభ్యులు పరుచూరి అశోక్ బాబు విచ్చేశారు. ఈ సందర్భంగా శ్రీ ఆలపాటి రాజాకి, ఎమ్మెల్యే అశోక్ బాబుకి మైలవరం శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ ఘనంగా స్వాగతం పలికారు. గొల్లపూడిలోని టీడీపీ కార్యాలయంలో వారితో ప్రత్యేకమైన సమావేశాలు, పలు అంశాలపై చర్చించారు. మైలవరం నియోజకవర్గపు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అక్కల రామ్మోహన్ రావు, నియోజకవర్గపు బీజేపీ ఇన్ఛార్జ్ నూతలపాటి బాలకోటేశ్వరరావు, పలువురు సీనియర్ నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
క్యాండిడేచర్ని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆమోదించారో దాన్ని మనస్ఫూర్తిగా మన కూటమి సభ్యులైన జనసేన, బీజేపీ కూడా ఆమోదించినందుకు వారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను.
ఆ విషయాలు మీ ముందుంచే ప్రయత్నం three are news చేస్తోంది.
అలాగే సమావేశాల్లో కూడా ఇప్పటికి ఇది మేము మూడో సమావేశం, అంతకుముందు కూడా సమావేశాలు పెట్టి జరిపాం. ఎక్కడా కూడా ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా ఈ కూటమి అంటే ఇలా ఉండాలనే ఒక మోడల్ కోయలేషన్గా ఉన్నందుకు జనసేన, బీజేపీ నాయకులను కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇప్పుడు మన సమస్య ఎన్రోల్మెంట్ అయిపోయింది.
గుంటూరు వెస్ట్ నూట ఎనభై శాతం ఉంటే ఆ తర్వాత స్థానంలో రెండో స్థానంలో నూట అరవై శాతం నమోదు చేసినటువంటి ఘనత మీ నియోజకవర్గానికి దక్కింది అని చెప్పి సందర్భంగా మనం చేస్తాను. మొదట వారం రోజులు చాలా డల్గా ఉంది. తర్వాత స్పీడ్ అందుకున్న తర్వాత యాక్చువల్గా అయితే ఇందులో చూపిస్తుంది పదిహేను వేల ఏడు వందలే, కానీ బయట నియోజకవర్గాలు విజయవాడ రూరల్లో ఉన్న లేకపోతే ఇబ్రహీంపట్నంలో కానీ మైగ్రేటెడ్ పీపుల్ దాదాపు అదనంగా ఇంకో మూడు నాలుగు వేలు ఓటర్ల నమోదు కూడా ఇక్కడే జరిగింది. అయితే ఈ డిస్ట్రిబ్యూషన్ అయినప్పుడు ఆ మూడు నాలుగు వేలు ఇతర కాన్స్టిట్యున్సీస్కి వెళ్ళిపోయినాయి. యాక్చువల్గా మీరు నమోదు చేసింది ఇరవై వేల ఓట్లు నమోదు చేసినటువంటి ఘనత మీకే దక్కింది. ప్రత్యేకంగా మీకున్న సిస్టంలో గ్రామ స్థాయి, బూత్ స్థాయి, అదేవిధంగా యూనిట్, క్లస్టరు, మండల స్థాయి నాయకులు అందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయినందుకు పేరు పేరున మరొకసారి మీ అందరు కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. పార్టీ పరమైనటువంటి నాయకత్వం, కూటమి పార్టీల యొక్క సహకారం రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇదే విధంగా ఎన్నికలు జరిగేంత వరకు కూడా ప్రతి ఓటర్ని నాకు కలిసే అవకాశం ఉండదు కాబట్టి మీ ద్వారా దర్శించుకునే కార్యక్రమంలో మీరందరూ కూడా అత్యంత ప్రాధాన్యతగా ఈ కార్యక్రమాన్ని చివరికంటూ తీసుకెళ్లాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ రెండు అంశాలు. ఒకటి, వ్యక్తిగతంగా నేను గెలవాలని చెప్పి కోరుకోవటం ఒకటి. రెండోది, ఎందుకు గెలవాలనేది కూడా మనం ఓటర్ దగ్గర చెప్పాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది అని చెప్పి అనుకుంటా ఉన్నాను. ఎవరైతే ఇక్కడ ఉన్న పట్టభద్రులుగా నమోదైనటువంటి పెద్దలు ఉన్నారో వారు కాకుండా మనం క్యాడర్గా, కూటమి క్యాడర్గా మన యొక్క బాధ్యత ఏమిటంటే, గత ప్రభుత్వాన్ని చూసాం, ఏ రకమైనటువంటి పాలన, ఆ పాలనలో అన్ని వర్గాలు ఏ రకంగా నష్టపోయారు. నష్టపోవడమే కాకుండా ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలుంటే ఐదు కోట్ల మంది ప్రజలు కూడా అసహనానికి గురైనటువంటి పాలన స్వాతంత్రం వచ్చిన తర్వాత, స్వాతంత్రం రాకముందల మనకి పెద్దవాళ్ళు ఆ రోజునున్న పాలన ఏ రకంగా బ్రిటిష్ పాలనలో మనకు ఎవరైనా చెప్తా ఉన్నప్పుడు దాన్ని కళ్ళ కట్టినట్టుగా చూపించిన వ్యక్తి.
రెండో స్థానంలో నిలబడటం, ఆ మేరకు ఓటర్లను పెద్ద ఎత్తున నమోదు చేసిన కుటుంబ సభ్యులందరికీ నా ధన్యవాదాలు. మిగతా వివరాలని రాజేంద్ర ప్రసాద్ గారు అలాగే అశోక్ బాబు గారు తెలియజేస్తారు. ఈ విషయంలో రెండు జిల్లాల్లో దాదాపుగా ముప్పై మూడు నియోజకవర్గాల్లో అత్యధికంగా ఓట్లు చేర్పించే దానికోసం మన పార్టీ కుటుంబ సభ్యులందరూ చాలా మంది కృషి చేశారు. ఇటు గొల్లపూడి నుంచి కావచ్చు. ఎందుకంటే ప్రధానంగా ఆ రోజు తీసుకున్నది ఏంటంటే హైవే మీద ఈ అర్బన్ ఏరియాలో ఎక్కువ ఓట్లు చేరతాయని, రూరల్ గా ఉన్నాయని కూడా చేపిద్దామని ఆ కార్యక్రమంలో గొల్లపూడి గ్రామం నుంచి పద్మశేఖర్ గారు, అట్లాగే ఆ కొమ్మినేని రామారావు గారు, అలాగే మన నారా వాసు గారు, వంశాన్ని సుబ్బారావు గారి నాయకత్వంలో నిరంతరం నడిపారు. అట్లాగే ఇబ్రహీంపట్నం మండలం కావచ్చు, అన్ని మండలాల నుంచి కూడా అందరూ పూర్తి స్థాయిలో కృషి చేసినందువల్లే ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల్లో రెండో స్థానంలో ఓటర్లు చేర్చే విషయంలో నిలబడే స్థాయికి ఎదిగామంటే ఖచ్చితంగా మన పార్టీ కుటుంబ సభ్యులందరి కృషి ఎంతో ఉంది అని చెప్పి తెలియజేస్తూ, దానికి పార్టీ శ్రేణులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు ఏమైతే ఇప్పుడు ఓటర్లుగా నమోదయ్యారో వీళ్ళందరినీ మళ్ళా రేపు జరిగే ఓటింగ్లో తీసుకెళ్ళటం, పార్టీ ప్రతిష్ట గౌరవాన్ని మనం పెంచుకోవటం, తొలి ప్రాధాన్య ఓటుతోనే రాజేంద్ర ప్రసాద్ గారిని మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ ఇప్పుడు ఈ ఈ రోజున మన నియోజకవర్గానికి ప్రత్యేకంగా సంబంధించి బాగా పని ఒత్తిడిలో ఉన్నాం. ఎందుకంటే రేపు పద్నాలుగో తారీఖున సాగునీటి సంఘం ఎన్నికలు ఉన్నాయి కాబట్టి చాలా గ్రామాల్లో మన పార్టీ కేడర్ అంతా ఆ పని ఒత్తిడిలో ఉన్నందువల్ల ఈ రోజున ఎక్కువ మంది దీని మీద దృష్టి కేంద్రీకరించలేకపోయారు. అలాగే సభ్యత్వాల నమోదు జరుగుతూ ఉంది. సభ్యత్వాల నమోదు విషయంలో కూడా ఉమ్మడి కృష్ణా జిల్లాలో మనం తొలి ప్లేస్లో ఉండటం సంతోషకరం. ఎన్టీఆర్ జిల్లాలో, ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్నాం, ఉమ్మడి కృష్ణా జిల్లాలో తొలి స్థానంలో ఉన్నాం. ఇప్పుడు దాదాపుగా యాభై రెండు వేల సభ్యత్వాలు నమోదయ్యి, ఆ అట్లాగే గుంటూరు, కృష్ణా ఉమ్మడి జిల్లాలతో పోల్చుకుంటే మనం నాలుగో స్థానంలో ఉన్నాం. దాని అంతటికీ కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల కృషి, అట్లాగే రాబోయే ఈ సాగునీటి సంఘం ఎన్నికలు ఇవన్నీ కొన్ని పూర్తయిన తర్వాత మనం ఇంకా ఎక్కువ, ఎందుకంటే ఆ ఇప్పుడు జరుగుతూ ఉన్నటువంటిది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరుకి సంబంధించిన పార్టీ సభ్యత్వాలు తీసుకునే కార్యక్రమం కాబట్టి ఒకటో తారీఖు జనవరి నుంచి ఇది వర్తించడం మొదలవుంది. రెండు సంవత్సరాల కాలానికి మనకి ఏదైనా కుటుంబంలో దురదృష్టవశాత్తు జరగకూడదు జరిగితే కనుక ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్, మట్టి ఖర్చులకి పార్టీ నుంచి పదివేల రూపాయలు పంపించే స్కీమ్ అదంతా ఉంది కాబట్టి అందరికీ ఉపయోగపడేది, ఉపయుక్తంగా ఉండేది, పార్టీ బలోపేతంగా ఉండేది దానికోసం అత్యవసరం. కాబట్టి ఈ పద్నాలుగో తారీఖు సాగునీటి సంఘాల వ్యవహారం పూర్తయిపోయిన తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికల మధ్యలో గట్టిగా పదిహేను రోజులు నేను, పార్టీ ముఖ్యులు, మండల ప్రెసిడెంట్లు అందరూ కూడా ప్రతి గ్రామానికి వచ్చి దగ్గరుండి ఆ కార్యక్రమాన్ని మరింత వేగవంతం చేస్తాం. ముఖ్యంగా రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఎవరెవరు ఓట్లు నమోదు చేస్తున్నారనే లిస్టులన్నీ తీసుకొచ్చి ఆయా గ్రామాలకి, ఆయా బూత్ కమిటీలకి అందరికీ త్వరలో మీకు చేరుస్తాం. దయచేసి వారందరూ ఇప్పటి నుంచే మీరు సంప్రదింపులతో ఉండి ఖచ్చితంగా మన రాజా గారికి ఓట్లు తొలి ప్రాధాన్యత ఓటుతో రాజా గారిని అఖండ మెజార్టీతో గెలిపించుకునేటట్టుగా మైలవరం నియోజకవర్గ పాత్ర ఖచ్చితంగా దాంట్లో పూర్తిగా ఉండాలని, ఓట్లు నమోదులో ఉమ్మడి రెండు జిల్లాల్లో రెండో స్థానంలో ఎలా ఉన్నామో, రేపు ఓట్లు వేసేందుకు మెజారిటీ వచ్చే విషయంలో తొలి స్థానానికి వెళ్ళేటట్టుగా మనం అందరం కృషి చేయాలని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరచాలని, వారిని గౌరవించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఒక పని చేస్తాను సార్.